సంస్కార వారధికి నమస్కారం.
నా పేరు దాసరి అమూల్య. మా నాన్నగారి పేరు శ్రీకాంత్. మాది ధూళికట్ట.
నా పేరు పొద్దుల పవన్ తేజ. మా నాన్నగారి పేరు పొద్దుల సంతోష్. మాది రామ్నగర్, కరీంనగర్. మేము లఘునాటిక చేయబోతున్నాము. అన్ని మన చెట్లే ఎంత అందంగా ఉన్నాయో. అగో, అసలు అక్కడ చెట్టు దిగులుగా కూర్చుందేంటి? అడుగుదాం కదా. ఏంటి చెట్టు మిత్రమా, దిగులుగా కూర్చున్నా?
దిగులుగా ఉండకపోతే ఏ- ఏం చేయమంటావు? నా మిత్రులని, బంధువులని అన్నింటినీ నరికేస్తున్నారు కదా.
ఇలా నరికేస్తున్నందుకే అందరికీ అవగాహన రావడానికి ప్రభుత్వం ప్రతి సంవత్సరం June ఐదున పర్యావరణ దినోత్సవం నిర్ణయించింది.
విషయం మంచి నిర్ణయమే, కానీ ఇవాళ ఒక్కరోజే చెట్లు నాటుతున్నారు. మరి మిగతా రోజుల పరిస్థితి ఏంటి? మళ్ళీ కథ శరామామూలే.
అవును, ఈ విషయం ఎవ్వరికీ అర్థం అవ్వటం లేదు.
ఇంకా అర్థం కాకపోవడం ఎలా మిత్రమా? మేము మేము లేని లోటు కనిపించడం లేదా? వస్తువుల పరిస్థితులు ఎలా ఉన్నాయి? మేము సహజంగా ఇచ్చే ఆక్సిజన్ని మీరు డబ్బు ఇచ్చి కొనుక్కుంటున్నారు. ఇంకా కారణం తెలియట్లేదా? మమ్మల్ని నరకడమే కదా.
అందుకే కదా నేటి తరానికి రేపటి తరానికి పర్యావరణ ప్రాముఖ్యత తెలియజేయడానికి ప్రభుత్వం పర్యావరణ దినోత్సవం ప్రకటించింది. చూసారా మిత్రులారా, చెట్లు ఎంత బాధపడుతున్నాయో. ఇలాంటి పరిస్థితి ఇంకా కొనసాగితే చెట్లు కనుమరుగైపోతాయి. కాబట్టి ఇలాంటి పరిస్థితి రాకుండా చూసుకునే బాధ్యత మనదే. అందుకే పెద్దలు ఏమన్నారో తెలుసా మిత్రులారా? వృక్షో రక్షతి రక్షితుగా. దానికి అర్థం ఏమిటంటే మనం చెట్లని కాపాడితే చెట్లు మనల్ని కాపాడుతాయి. కాబట్టి మిత్రులారా, ఇప్పటి నుంచి అయినా మొక్కల్ని నాటడం ప్రారంభించండి.
ధన్యవాదాలు.
ధన్యవాదములు.